Ready అయిపోయిన చికెన్ హండీ కర్రీ అండి. అదే విధంగా చపాతీతో టేస్ట్ చేస్తే మరింత బాగుంటుంది. చికెన్ హండీకి కావాల్సిన పదార్థాలన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి బోన్లెస్ చికెన్ హాఫ్ కిలో తీసుకున్నామండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని వేడి చేసుకున్న తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ ఆవ నూనె వేసుకున్నామండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ మనం 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలిగి తిప్పుకుంటూ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకునేటప్పుడు మనం 2 టేబుల్ స్పూన్లు రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కూడా వేయించుకోవాలి. ఈ పచ్చివాసన పోయేటంత వరకు బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాతే మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని 3 కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడకాలండి. ఇలా బాగా కలిగి తిప్పుకుంటూ ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ కాశ్మీరీ మిర్చి పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పొడులన్నీ యాడ్ చేసుకొని మనం ఈ హై ఫ్లేమ్లోనే ఇదంతా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకునేటప్పుడే మనం బాగా కలిగి తిప్పుకుంటూ రెడీ చేసుకున్న తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఈ కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఈ విధంగా ముక్కలన్నీ ఈ ఫ్రైకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు చికెన్లో ఉన్న నీరంతా ఇంకిపోయి ముక్క బాగా ఉడికేలాగా చూసుకోవాలి. ఇలా బాగా కలిగి తిప్పుకుంటూ మసాలా దినుసులన్నీ ఈ చికెన్ ముక్కకి పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం చికెన్ ఇట్లా నూనె పైకి తేలుతుంది, నీరంతా ఎగిరిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత 1 కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూను చికెన్ మసాలా పొడి వేసుకోవాలి, అదే గరం మసాలా. ఇలా వేసుకొని తర్వాత కసూరి మేతిని 1 టేబుల్ స్పూను పౌడర్ వేసుకోవాలి. ఇదంతా వేసుకుంటే మనకి రుచి మరింత బాగుంటుందండి. కసూరి మేతితో కూడా మనకి టేస్ట్ బాగా వస్తుంది.
తర్వాత చికెన్ని ఈ విధంగా ఉడికించుకోవాలండి. మనం నీరు ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఈ పెరుగులో నీటితోటే మనకి చికెన్ ఈ విధంగా రెడీ అయిపోతుంది. బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు నూనె అంతా పైకి తేలింది, నీరంతా ఎగిరిపోయింది. ఈ విధంగా మనకి కూర రెడీ అవుతుంది. ఈ చికెన్ హండీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెడీ అయిన తర్వాత మనం దీన్ని నాన్తో కానీ, అదే బటర్ నాన్తో కానీ, అలాగే చపాతీతో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఫైనల్గా మనం ఈ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసుకొని ఫైనల్గా మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మనకి చికెన్ హండీ రెడీ అయిపోయిందండి. దీంతో మనకి ఈ కూర చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా బాగా రెడీ అయిపోయింది. దీన్ని అన్నంతో కానీ చపాతీతో కానీ మీరు కూడా ట్రై చేసి చూడండి. గ్రీన్ చిల్లీ చికెన్ కోసం ముందుగా ఇంగ్రీడియంట్స్ని ఈ విధంగా రెడీ పెట్టుకొని ఓ బౌల్ తీసుకొని హాఫ్ కిలో చికెన్ని ఈ విధంగా బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు కూడా ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. అలాగే 4 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసామండి. తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక జార్ తీసుకొని మనకి అందులో కావాల్సినంత పచ్చిమిరపకాయలు 6 కానీ 7 కానీ తీసుకొని మెంతికూర ఆకు కానీ కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకొని ఈ విధంగా మనం ఈ చిల్లీ పేస్ట్ని రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా పేస్ట్ రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని అదే టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు రెమ్మలు కొన్ని వేసుకొని వేడైన తర్వాత మనం ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా మక్కనివ్వాలండి. దీనిలో నీరంతా ఎగిరిపోవాలి. అలాగే పచ్చివాసన అంతా పోయి బాగా ఉడికిపట్టండి. మనం కొంచెంసేపు మూత కూడా పెట్టుకొని ఇలా బాగా కలిపి తిప్పుకొని ఇప్పుడు ఈ ఫ్రై అవడం కోసం మనం మూత కూడా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చికెను మనకి బాగా ఉడుకుతుంది. ఇలా మనకి చికెను 80% ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడిని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలిపి తిప్పుకుంటూ హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకోవడంలో మనం ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. దీంతో మరింత బాగుంటుంది. ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టి అలాగే గ్రీన్ చిల్లీ ఈ పేస్ట్ కూడా బాగా పడుతుంది. దీంతో మళ్ళీ ఒక కాసేపు మూత పెట్టి ఇలా ఉడికించుకుంటే మనకి గ్రీన్ చిల్లీ చికెన్ టేస్టీ టేస్టీగా రెడీ. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel.